నమస్తే. కటుకోజ్వల మనోహరాచారి గారి వారధి కథల గురించి మాట్లాడుకోబోతున్నాం. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. తెలంగాణలో ప్రస్తుతం ఉన్న అతి కొద్ది మంది మంచి కథకుల్లో కటుకోజ్వల మనోహరాచారి గారు ఒకరు. జగిత్యాల జిల్లా కోరుట్లకు చెందినటువంటి కటుకోజ్వల మనోహరాచారి గారు మంచి కథకుడు, గాయకుడు, పద్యకవి, రచయిత, ఉపన్యాసకుడు. ప్రస్తుతం తెలుగు ఉపాధ్యాయుల శిక్షణ కార్యక్రమాలలో స్టేట్ రిసోర్స్ పర్సన్గా ఉన్నారు. ఒక మంచి ఉపాధ్యాయుడు కథకుడు అయితే ఆ తరగతి గదిలోని విద్యార్థులకు ఎంతో లాభం జరుగుతుంది. కేవలం తన విద్యార్థులకు మాత్రమే కాకుండా తన తోటి ఉపాధ్యాయులకు, యావత్ తెలంగాణ తెలుగు ప్రాంత ప్రజలందరికీ మంచి కథలను అందిస్తున్నటువంటి వారు కటుకోజ్వల మనోహరాచారి గారు. కటుకోజ్వల మనోహరాచారి గారిని గాజుల రవీందర్ గారు కథకోజ్వల అన్నారు. ఇది చాలా సముచితమైనటువంటి బిరుదు. ఉజ్వలమైనటువంటి కథలు రాస్తున్నటువంటి కటుకోజ్వల మనోహరాచారి గారికి ఇదొక మంచి బిరుదుగా నేను భావిస్తున్నాను. కథలన్నీ కంచికే వెళ్ళలేదు, కొన్ని కటుకోజ్వల మనోహరాచారి గారింటికి కూడా వెళ్ళాయి. మంచి రచన చదివిన తర్వాత, మంచి కథ చదివిన తర్వాత కడుపు నిండా భోజనం చేసినటువంటి సంతృప్తి, ఇక ఈ జీవితానికి ఇంత మంచి విషయాలను విన్నాము, ఇది చాలు అనేటువంటి భావన ఈ కథల్లో ఉంది. ముందుగా నేను కటుకోజ్వల మనోహరాచారి గారి వారధి పుస్తకాన్ని చూపిస్తాను ఒకసారి. ఇది వారధి. ఈ వారధి కథా సంపుటికి అందమైనటువంటి ముఖ చిత్రాన్ని, అంటే చాలా అర్థవంతమైనటువంటి ముఖ చిత్రాన్ని అందించిన వారు నంది శ్రీనివాస్ గారు. వారికి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే చాలా ఔచిత్యవంతంగా ఈ వారధిని వారు నిర్మించారు అని చెప్పాలి. అట్టపైన ముఖ చిత్రం చాలా బాగున్నప్పుడు ఆ పుస్తకం మనల్ని ఆకట్టుకుంటుంది. కాఫీ బాగుండాలి, కాఫీ ఏ కప్పులో ఉందో ఆ కప్పు కూడా చాలా బాగుండాలి. నా దృష్టిలో ముఖ చిత్రం ఎంత బాగుంటే పుస్తకానికి అంత వన్నె చేకూరుతుంది. పుస్తకం వెనక వైపున ప్రముఖ కవి అవధాని డాక్టర్ గండ్ర లక్ష్మణరావు గారి మాట, తెలుగు పాఠ్యపుస్తకాల పూర్వ కోఆర్డినేటర్ సువర్ణ వినాయక్ గారి మాట, బెజ్జారపు వినోద్ కుమార్ గారి మాట వెనక వైపున చాలా చక్కగా వారి అభిప్రాయాల్ని రాసుకోవడం జరిగింది. ఇక ఈ పుస్తకానికి తన శిష్యుడైనటువంటి మనోహరాచారి గారి శిష్యుడు కోమటిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు న్యూజిలాండ్లో ఉంటారు. వారి సౌజన్యంతో ఈ పుస్తకం వచ్చింది. మనోహరాచారి గారిని ఎందుకు అభినందించాలి అని అంటే, తన శిష్యగణంలో అలాంటి శిష్యులను, ఆనిముత్యాల లాంటి శిష్యులను ఎందరో వేలాది మందిని తీర్చిదిద్దాడు. అందులో బిజినెస్ మేనేజ్మెంట్లో ఉండేటువంటి కోమటిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ పుస్తకం యొక్క సంయోజకులు. ఈ పుస్తకాన్ని వారు వారి సౌజన్యంతో ప్రచురించడం జరిగింది. ఈ పుస్తకానికి ముందు మాటలు రాసిన వారు డాక్టర్ పి భాస్కర యోగి గారు. వీరు ప్రముఖ సాహితీవేత్త, రాజకీయ సామాజిక విశ్లేషకులు. వీరు కథామనోహరం పేరుతో పుస్తకానికి ముందు మాట రాశారు. ఇవి కృతజ్ఞతను నిరూపించే కథలు అన్నారు. అట్లాగే డాక్టర్ వెల్దండి శ్రీధర్ గారు, తెలుగు శాఖ అధ్యక్షులు, నాగార్జున ప్రభుత్వ కళాశాల, నల్గొండ. వీరంటారు, కవులు భావోద్వేగపు సముద్రాలైతే కథకులు సామాజిక వైద్యులు అంటారు. ఇది చాలా గొప్ప మాట. ఒక మంచి కథ సమాజానికి వైద్యాన్ని అందిస్తుంది. అట్లాగే గాజుల రవీందర్ గారు, తెలుగు పాఠ్యపుస్తక రచయిత, సామాజికవేత్త. వీరంటారు, కటుకోజ్వల మనోహరాచారి గారు హృదయమార్దవం ఎక్కువ ఉన్నటువంటి కథకులు అంటారు. వాస్తవానికి ఒక మంచి కథకుడికి హృదయ మార్దవం ఎక్కువగా ఉండాలి. ఈ కథకోజ్వల అనే బిరుదిచ్చింది కూడా వీరే. మంచి మాట. అంటే సున్నితమైనటువంటి భావోద్వేగాలు, మానవీయ కోణాలు, అనుబంధాలు, కుటుంబంలో ఉండేటువంటి ఆప్యాయత అనురాగాలు, ఈ కథకుడు భవిష్యత్తు ఎలా ఉంటే ఈ అనుబంధాలు బాగుంటాయో ఆ ఊహలు, ఇవన్నీ సున్నిత హృదయ మార్దవం ఉన్నటువంటి వారికే సాధ్యమవుతాయి. ఒక విషయాన్ని, ఒక దృశ్యాన్ని చూసినప్పుడు దాన్ని కథగా ఎలా మలచాలనేటువంటి విషయము సున్నిత హృదయం ఉండేటువంటి కథకుడికి తెలుస్తుంది. కవి అయితే కవిత్వం రాస్తాడు, ఓ రచయిత, గేయ రచయిత అయితే పాటలు రాస్తాడు. కథకుడు ఈయనలో అందరూ ఉన్నారు. అదొక బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి మనోహరాచారి గారిలో అందరూ ఉన్నారు. కానీ కథకుడు ఎప్పుడూ 24 గంటలు మేల్కొని ఉంటాడు. సున్నితమైన అంశాన్ని కథలుగా మలచి విజయవంతమైనటువంటి వారిలో మనోహరాచారి గారు ఒకరు. ఈ వారధి పుస్తకాన్ని జీవి శ్యాంప్రసాద్ లాల్ గారికి వీరు అంకితం ఇచ్చారు. వీరు తెలంగాణ ప్రభుత్వంలో మహాత్మా జ్యోతిబాపులే గురుకుల పాఠశాల సంయుక్త కార్యదర్శిగా ఉన్నారు. ప్రస్తుతం వీరు జాయింట్ కలెక్టర్గా కూడా ఉన్నారు. ఇక ఇందులో 15 కథలు ఉన్నాయి. ఈ 15 కథలు ఆప్తుడు, పాత్రులు, ఆత్మనివేదన, భాగ్యశ్రీ, మనిషితనం, శీల సంపద, వెలుగు, అంగడి, సుపుత్రులు, కిరాయి బంధం, బెల్ట్ షాపు, జాతర, బాసట, బలిపిల్లలు, అపాత్రదానం. 15 కథలు. ఈ 15 కథలు కూడా ఒక్కొక్క కథ ఒక్కొక్క ఆణిముత్యం. అంటే ప్రతి కథ ఏదో ఒక ప్రముఖ దినపత్రికలోనో, వారపత్రికలోనో, మాసపత్రికలోనో ప్రచురితమైనటువంటిది. ఇవన్నీ ఎంపిక చేసిన కథలు. మనోహరాచారి గారు చాలా కథలు రాశారు. ఇంతకుముందు నవ్వుతున్న నేల తల్లి పేరుతో మంచి కథా సంపుటి వెలువరించారు. ఇవి ఎంపిక చేసినటువంటి కథలే. ఇంకా చాలా కథలు వీరు రాశారు. నాకు సంతోషం అనిపించేటువంటి విషయం ఏంటంటే, మనోహరాచారి గారు తెలుగు ఉపాధ్యాయుడు. ఈయన కథకుడు కావడం వల్ల ఆ పిల్లలకి ఒక పాఠం చెబుతున్నప్పుడు ఈ కథలు ఎంత బాగా చెప్పగలడు, పాఠాన్ని ఎంత బాగా చెప్పగలడు, ఆ అంశాలని కథగా మలిచి పాఠం చెబుతూ ఉంటే ఉపాధ్యాయులు ఎంత బాగా సంతోషించగలరు అని నేను ఆలోచిస్తూ ఉంటాను. అంటే తెలుగు ఉపాధ్యాయుడు ప్రస్తుత పరిస్థితులలో ఎక్కువగా కథలు నేర్చుకొని ఈ కాలపు పిల్లలకు కథలని ఎక్కువగా అందించాల్సిన అవసరం ఉన్నది అనేది నా భావన. పాఠాన్ని కథగా మలచాలి, విషయాన్ని కథగా మలచాలి. ఎందుకంటే పిల్లలు కథలను ఎక్కువగా ఇష్టపడతారు. అలాంటప్పుడు మనము కథలు బాగా నేర్చుకోవాలి. ఏ కథలు నేర్చుకోవాలి అంటే ఒకనాటి పంచతంత్రం కథలు, విచిత్ర కాశీ మజిలీ కథలు ఇప్పటి పిల్లలకు చెప్పడం వల్ల వాటికి వీటికి ఈ పిల్లలు పోలికలు తెచ్చుకుంటూ ఉంటారు. అవన్నీ అభూత కల్పనలని, ఏమో జరిగాయే లేదో, అసలు వాటిని ఇప్పుడు ఈ కాలపు పిల్లలు ఎలా సమన్వయం చేసుకోవాలో ఆ పిల్లలకు అర్థమయ్యే పరిస్థితి చాలా తక్కువ. పిల్లల ఆలోచన పరిధి చాలా వేగంగా ఉంది. ఉదాహరణకు మనం తాబేలు కుందేలు కథ చెబితే మనం తాబేలు గెలిచింది అని చెప్తాం, కానీ కుందేలుకు ఏది పరుగు పందెంలో కుందేలుకు అన్ని సామర్థ్యాలున్నా ఓడిపోయింది. కుందేలు ఎందుకు ఓడిపోయింది? తరగతి గదుల్లో వేయాల్సిన ప్రశ్న. చాలా కథల్ని మనము ఇప్పుడుండేటువంటి పిల్లల ఆలోచన విధానానికి అనుగుణంగా మలిచి వారిలో ప్రశ్నను, ఆలోచనను రేకెత్తించే విధంగా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకు ఈ కథలు ఎక్కువగా ఉపయోగపడతాయనేది నా భావన. కథను చెబుతున్నప్పుడు పిల్లల్లో సృజనాత్మకత శక్తి అనేది చాలా పెరుగుతుంటుంది. మనోహరాచారి గారు కథలు ఎందుకు రాయాలి? ఈ తరం పిల్లలకి ఆలోచన విధానాన్ని పెంచాలి. ఇప్పుడు జరుగుతున్నటువంటి వర్తమాన అంశాలను కథీకరించినప్పుడు, కథగా మలచినప్పుడు, సమాజంలో జరుగుతున్నటువంటి అంశాలను స్పృశించినప్పుడు పరిస్థితులు, నేటి పరిస్థితులు ఎలా ఉన్నాయో చెప్పాలి. తద్వారా వాళ్ళ ఆలోచనలో మార్పు తీసుకొచ్చి, వాళ్ళ ఆలోచన విధానంలో మార్పు తీసుకొచ్చి మానవీయ విలువలని, నైతిక విలువలని, అనుబంధాలని, కుటుంబ బాంధవ్యాలని వారధిగా ఈ కథలు మలచాలనేది సంకల్పం. ఎక్కడెక్కడ ఒక ఉపాధ్యాయుడికి విద్యార్థికి మధ్యలో ఎక్కడ దూరం పెరుగుతున్నది, ఒక తండ్రికి కొడుకులకి మధ్య, పిల్లలకి మధ్య ఎక్కడ దూరం పెరుగుతున్నది, భార్యకి భర్తకి మధ్య దూరం ఎక్కడ పెరుగుతున్నది, అసలు కుటుంబానికి సమాజానికి మధ్య అంతరాలు ఎక్కడ వస్తున్నాయి, ఇవి ఆలోచిస్తున్నాడు మనోహరాచారి గారు. మనమందరం దైనందిన జీవితాల్లో, దైనందిన పరిస్థితుల్లో చూస్తున్నటువంటి అంశాలే, కానీ ఆయనకి చాలా అద్భుతమైనటువంటి కథలుగా మలచవచ్చు అనే విషయము అర్థమైంది. ఉపాధ్యాయుడు కథ కూడా అయితే కథలు ఎక్కడ దొరుకుతాయి అంటే కంచిలోనే దొరకవు. కథలు మన చుట్టే ఉంటాయి, మన చుట్టూ ఉండే మనుషుల మధ్యనే ఉంటాయి. ఎందుకంటే ఈ కథలు పాత్రలు అన్నీ కరీంనగర్ చుట్టూ, జగిత్యాల, ధర్మారము, పెగడపల్లి అన్నీ ఆ ఊళ్ళ చుట్టే ఉంటాయి. ఇది కవికి తన ఊరి పట్ల, తన ప్రాంతం పట్ల, తన మనుషుల పట్ల, పైగా ఆ పేర్లు కూడా, కథల్లో పాత్రల పేర్లు కూడా మళ్ళీ మళ్ళీ అవే పేర్లు వస్తుంటాయి, తీసుకుంటాడు. అంటే మామూలుగా పరంధాములు అని, హరినాథని, జ్యోతిర్మయని, లింబాద్రి అని, రఘునాథమని ఇవే పేర్లు వస్తుంటాయి. అంటే తన చుట్టూ ఉండే మనుషుల పేర్లే, తన చుట్టూ ఉండే ప్రాంతమే. కథ ఎప్పుడు ఏదో ఎక్కడో జరిగింది అనగనగనగనగా అని మొదలైతే అయ్యి ఎప్పుడో జరిగింది, ఏమిటో అయిపోయింది, ఇప్పుడు ఎందుకు అనే భావన రాకుండా ఆయన చాలా జాగ్రత్త పడ్డాడు. కథకుడికి ఈ శిల్పం అనేది చాలా అవసరం. కథ రాస్తున్నప్పుడు ఎత్తుగడ అనేది చాలా ముఖ్యం. పాఠకుడిని ఎక్కడా బోరు కొట్టించకూడదు. పఠనాసక్తిని కలిగించే విధంగా కథ ఉండాలి. పఠనాసక్తిని పెంచే విధంగా ఉండాలి అంటే కథ ఎత్తుగడ అలా ఉండాలి. ఎత్తుగడతోనే ఇంకా కథ అయిపోయేంత వరకు కూడా పాఠకుడు అలా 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 వెళ్ళిపోతూ ఉండాలి. ఎక్కడా మనం ఒక కథ చదువుతున్నాము అనే భావన కాకుండా మన ముందే ఒక సంఘటన జరుగుతున్నది అనే భావన కల్పిస్తాడు. అంత బాగా పాఠకుడిని కథలో లీనం చేస్తాడు మనోహరాచారి గారు. నిజానికి కథలన్నీ మనోహరమైనటువంటివి. చాలా కథలు ఎత్తుగడ, విషయము, ఇక ముగింపు దగ్గరకు వచ్చేసరికి మాత్రం పాఠకుడు ఆశ్చర్యచకితుడవుతాడు. పాఠకుడు బాధపడతాడు, శోకిస్తాడు, ఆనందపరవశుడవుతాడు. ఒక పరిష్కారం దొరికిన వాడిగా మారిపోతాడు. భలే చెప్పాడే ఈ కథకుడు అనిపిస్తుంది. ప్రతి కథ కూడా చాలా సున్నితమైనటువంటి అంశాలే. ఈ కథలు చదవడం వల్ల వర్తమాన సమాజములో చాలా పరిస్థితులకు పరిష్కారాలు ఉన్నాయి. ఉపాధ్యాయులకు పిల్లల నుంచి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు పరిష్కారాలు ఉన్నాయి. సమాజం బాగుపడడానికి తగినటువంటి సూచనలు ఉన్నాయి. ఎన్ని విషయాలు చెబుతాడో ఒక కథను ఆసరాగా చేసుకొని. అంటే కథకుడి యొక్క లక్ష్యం కూడా అంతే. కథకుడు ఏం ఆశిస్తాడు? సమాజం బాగుండాలని ఆశిస్తాడు. సమాజం బాగున్నప్పుడు, ఆ చుట్టూ ఉండేటువంటి పరిస్థితులన్నీ బాగున్నప్పుడు ఆ సమాజాన్నే, ఆ భవిష్యత్తునే కోరుకుంటారు ఎవరైనా కూడా. సాహిత్యం యొక్క లక్ష్యం కూడా అదే. ఒక కథ రాసినా, ఒక కవిత్వం రాసినా, పాట రాసినా, పద్యం రాసినా, ఉపన్యాసం చెప్పినా, మరేం చేసినా, తరగతి గదులలో పిల్లలను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలనుకున్నా చివరి లక్ష్యం, అంతిమ లక్ష్యం ఏమిటి? సమాజం యొక్క శ్రేయస్సు. సాహిత్యం యొక్క పరమార్థమే అది. సమాజహితమే సాహిత్యం. ఎంత చక్కని సున్నిత అంశాలు తీసుకుంటాడంటే మనం ఊహించం. మన చుట్టే జరుగుతాయి, మన ఇంట్లోనే జరుగుతాయి. పాత్రలన్నీ మనమే ఒక దశలోకి వస్తే ప్రతి పాఠకుడు ఇది నేనే అనుకుంటాడు. ఆప్తుడు అనే ఒక కథ. కొన్ని కథలు మాత్రమే ప్రస్తావిస్తాను. కారు వెళ్తుంది. అక్కడ ఒక ముసలాయన పడిపోయి ఉంటాడు, కాలుకు దెబ్బ తాకి పడిపోయి ఉంటాడు. ఈ వెళ్తున్నప్పుడు ఈ కారులో వెళ్తున్న అతను వెంకట్రాములు సార్, ఒక సాంబుడు అనేట ఆయన కారు ఆపుతాడు. చూస్తే ముసలాయన పడిపోయి ఉంటాడు. అయ్యో ఏమైంది, కాలుకి ఎట్లా దెబ్బ తాకింది, అయ్యో పద పద హాస్పిటల్కి తీసుకెళ్దాం పద. కరీంనగర్లో ఒక హాస్పిటల్కి తీసుకెళ్తారు. హాస్పిటల్లో ఉంచుతారు. ఈ తోడు వచ్చినటువంటి సాంబుడు ఇక నేను వెళ్ళిపోతానండి. అరే మరి ఎవరు ముసలాయన, ఈయన అనాథ, ఎవరన్నా కొడుకులు ఉన్నారా లేరా, ఏమో నేను కనుక్కుంటానండి వెళ్ళిపోతాడు. కారులో లిఫ్ట్ ఇచ్చినటువంటి ఈయన మళ్ళా తన భార్యను పిలిపించుకొని తన భార్యతో మాట్లాడి హాస్పిటల్లోనే ఉండి ఈయనకు బాగయ్యేంత వరకు చూసుకుంటాడు. మనకేమనిపిస్తుందంటే మామూలుగా ఓ బాటసారి సహాయం చేస్తాడు, అయ్యో ఎంత ధర్మాత్ముడు, ఈ రోజుల్లో ఇంత మంచి వాళ్ళు కూడా ఉంటారా. కథల కోసం ఏమిటంటే, బాబు నా కొడుకు ఎక్కడున్నాడో తెలియదు, సహాయం చేస్తాడో తెలియదు, చేయదు, కానీ నువ్వెవరు నా కొడుకులానే ఆదుకుంటున్నావు అంటే అప్పుడు ఆయన అంటాడు, నేను మీ పూర్వ విద్యార్థిని గురువు గారు అంటాడు. నేను మీ పూర్వ విద్యార్థిని, మీకు ఈ రకంగా నేను సేవ చేసే భాగ్యం వచ్చింది. శిష్యుడు అంటే పుత్రుడితో సమానమే కదా, అందుకోసం నేను ఇలా మీకు సహాయం చేశాను. ఇప్పుడు ఆప్తుడెవరు? ఒక ఉపాధ్యాయుడికి ఆప్తుడెవరు? తన శిష్యుడే. ఇప్పుడు జరుగుతున్నటువంటి సమస్యలలో, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులలో, పూర్వ విద్యార్థుల సమ్మేళనాలలో గురువులకి శిష్యులే తమ పుత్రులు అనే భావన. మరో కథ సుపుత్రులు అనేది కూడా ఇలాగే ఉంటుంది. శవం అనాథగా ఉంటుందా? కొడుకు విదేశాల్లో ఉంటాడు, తండ్రి ఒక్కడే ఉంటాడు. సుపుత్రుడు అనే కథ. ఈ కథలో ఓ కిరాయి ఇంట్లో తండ్రిని ఉంచుతాడు, కొడుకు ఎక్కడో ఉన్నాడో రాలేని పరిస్థితి. ఉన్న పళంగా వాళ్ళందరూ ఎట్లా చేయాలి, దహనం ఎట్లా చేయాలి, ఎవరు లేరా, ఇది ఒక అనాథ శవంలా దీన్ని దహనం చేయాలని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఆశ్చర్యకరంగా ఉన్న పలంగా ఓ 100 మంది వస్తారు బంధువులు. వాళ్ళు బంధువులా, స్నేహితులా, పొరుగురు వాళ్ళ అది తెలియదు. కానీ ఏడ్చే వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు, కార్యక్రమాలు ఏర్పాటు చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు, ఇంకా తీసుకెళ్లే వాళ్ళు తీసుకెళ్తూనే ఉంటారు. చివరికి తెలిసింది ఏమిటంటే వీళ్ళంతా ఎవరయ్యా అంటే పెయిడ్ రిలేటివ్స్, డబ్బులు ఇచ్చి దహన సంస్కారాల కోసం తీసుకొచ్చిన వారు. కానీ ఈ కథకుడు మనోహరాచారి గారు గురువు గారికి మేమిట్లా అనాథగా తీసుకెళ్లే పరిస్థితి చేయమని ఒక కథలో శిష్యులందరూ వచ్చి గురువు గారిని దహన కార్యక్రమాలకు తీసుకెళ్తూ ఉంటారు.
అంటే ఆలోచన విధానం చూడండి. ఇప్పుడు పూర్వ విద్యార్థుల సమ్మేళనాలలో మేము పాఠశాలకు తిరిగి ఇలా చేస్తామని ఏమో ఏం ఆలోచన రేకెత్తిస్తున్నాడు కథకుడు అంటే, ఏమో 80 ఏళ్ల ఉపాధ్యాయుడు, మనకు ఎప్పుడో 40 ఏళ్ల క్రితం పాఠం చెప్పిన ఆయన ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నాడో అని చెప్పి ఆలోచించి మరి ఆ గురువుగారి నేపథ్యాన్ని తెలుసుకోవాలి. ఆ గురువుగారు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఆర్థికంగా బాగున్నాడా, పిల్లలు బాగున్నారా, అందరూ ఆరోగ్యంగా ఉన్నారా, పని ఈ వీళ్ళు ఒంటరిగా ఉంటున్నారా, పిల్లలు విదేశాల్లో ఉంటున్నారా అని శిష్యులే సుపుత్రులు అనే మాట చెప్పడం నిజంగా ఒక ఉపాధ్యాయుడిగా మనోహరాచారి గారు చేసినటువంటి ప్రయత్నం నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. నేను ఒక ఉపాధ్యాయుడిగా గర్వించాను. వేలాది మంది శిష్యులు, ఒక ఉపాధ్యాయుడికి ధైర్యం ఏమిటంటే శిష్యులే ధైర్యం. సమాజంలో సున్నితమైనటువంటి విషయాలు, చిన్న చిన్న దానాలు చందాలు ఇవ్వలేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇది పాత్రలు కథలో ఉంటుంది. నిజానికి ఇది చాలా సామాజికమైనటువంటి అంశం. పెద్ద పెద్ద ఫంక్షన్లు జరుగుతుంటాయి. ఓ బోలెడంత ఆహారము వృధా అయిపోతూ ఉంటుంది. ఎవరెవరో వస్తుంటారు. తినేది కొంచెం, వృధా చేసేది ఎంతో. ఈ పరిస్థితులలో అక్కడెవరో దూరంగా ఈ అన్నం కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా ఉంటారు. ఇందులో ఒక పాత్ర పరంధాములు అనే పాత్ర ఏదో మందిరానికి విరాళం చందా ఇవ్వమంటే ఇవ్వడు. కానీ తన కూతురు పెళ్లి చాలా ఘనంగా జరిపిస్తూ ఉంటాడు. చివరికి ఆయన పెళ్లి వేదిక మీద కంటే కూడా భోజనాల దగ్గర ఉంటాడు. ఎందుకంటే అక్కడ ఎవరో బిచ్చగాళ్ళు, అడుక్కునే వాళ్ళు, పళ్ళాలు పట్టుకొని వచ్చి ఆకలి వేసేవాళ్ళు, పాపం పేదలు నిరుపేదలు ఎక్కడో మూలకు చూస్తుంటారు. వాళ్ళని కర్ర పట్టుకుని నేను అదిలిస్తూ ఉంటాడు. వెళ్ళిపోండి వెళ్ళిపోండి, దూరం జరగండి, తర్వాత రండి అన్నట్టుగా. పురోహితుడు వచ్చి జ్ఞానోదయం చేస్తాడు. ఏమయ్యా ఇంత భోజనం పెడుతున్నావు, ఎవరికి పెడుతున్నావు, చూడు ఎంత వృధా చేస్తున్నారు. నిజమైనటువంటి పాత్రులు, అపాత్రదానం చేయొద్దు, పాత్రదానం చేయాలి. పాత్రత ఎవరికి ఉండాలి, భోజనం ఎవరికి పెట్టాలో వారికి మాత్రమే పెట్టాలి. నిజంగా ఈ భోజనం అవసరమైన వాళ్ళెవరు, వీళ్ళు మాత్రమే అని హెచ్చరిక చేస్తాడు. ఇది నిజం అనిపిస్తూ ఉంటుంది. రకరకాల వృధా చేసే అన్నం, అన్నీ చాలా రకాల వృధా చేసేటువంటి ఆడంబరాలు, ఇవన్నీ కూడా. కాబట్టి పాత్రత అనేది అది. ఇంకోటి ఆత్మనివేదన కూడా. ఇది చాలా హృదయాన్ని కదిలించేటువంటి కథ. రఘురాం వసంతలు, రఘురాం తండ్రికి తద్దిన భోజనం పెడతాడు. కానీ మనకు ఈ విషయం తద్దిన భోజనం అని తెలియదు. భోజనానికి తండ్రి వస్తాడనే చెప్తాడు. ఈ తండ్రి వచ్చి, తండ్రి రామబ్రహ్మం చుట్టూ తిరిగి చూస్తూ ఉంటాడు. ఇదంతా నా కోసమేనా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఓ ఇన్ని భోజనాలు పెడతాను, నా కోసం ఇంత వేడుక చేస్తున్నాడా అని ఆలోచిస్తుంటాడు.
కానీ ఆశ్చర్యకరంగా అది ఆత్మ అనే విషయం తర్వాత మనకు చివరిలో చెప్తాడు. ఆ తండ్రి ఏమనుకుంటాడంటే, నేను బ్రతుకున్న నాడు ఎన్నడూ చూడనటువంటి ఈ కొడుకు, ఈ కోడలు, నేను చనిపోయాక మాత్రం ఇన్ని రకాల వంటలతోటి మిగతా వాళ్ళందరికీ భోజనం పెడుతున్నారు, ఇందులో నాకెప్పుడైనా భోజనం పెట్టారని ఆయన ఆలోచిస్తాడు. ఇది నిజానికి ఆత్మరూపంలో వచ్చి ఆయన తిరుగుతుండడం కథలో ఎత్తుగడ. చివరి వరకు ఇది ఆత్మ అనే విషయాన్ని చెప్పకపోవడం ఇది చాలా గొప్పగా ఉంది. అంటే ఈ ముగింపు అనేది హృదయాన్ని కదిలించే విధంగా ఉంటుంది. ఇలా చాలా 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 విషయాలు చివరగా చెప్పాలి అంటే ఎన్నో విషయాల ప్రస్తావన ఉంది. కానీ ఒక కథ ప్రస్తావించాలి. ఈ హరినాథ్ అనే టీచరు తన భార్య పురిటి నొప్పులతో ఉందని ఫోన్ వస్తుంది, హడావుడిగా వెళ్ళాలి. ఇతను లిఫ్ట్ అడుగుతాడు, లిఫ్ట్ ఇయ్యరు. భూపతి అనేట ఆయన లిఫ్ట్ ఇయ్యడు, ఒక ఆయన హెల్మెట్ పెట్టుకుని పోతాడు. తర్వాత ఎట్లో ఏదో రకంగా ఈయన వెనకెళ్ళే ప్రయత్నం చేస్తాడు. కొద్ది దూరం అయిన తర్వాత ఈ ముందు వెళ్ళిపోయిన లిఫ్ట్ ఇవ్వనటువంటి భూపతి యాక్సిడెంట్ అయి తన స్కూటర్ మీద పడిపోతాడు. ఈ వెనకబోయినటువంటి వ్యక్తి మళ్ళీ అతన్ని కాపాడతాడు, తీసుకెళ్ళి హాస్పిటల్లో ఉంచుతాడు. సరే, అతను బాగుపడ్డ తర్వాత తన అర్జెంటుగా వెళ్ళాలి, ఈయన లిఫ్ట్ ఇయ్యడు, ఏదో రకంగా ఈయన వెనక వేరే లిఫ్ట్ తీసుకొని వెళ్తుంటాడు. అది పక్కనెట్టి ఈ యాక్సిడెంట్ అయినటువంటి ఈ భూపతిని తీసుకెళ్ళి హాస్పిటల్లో పెట్టి అతని దగ్గర ఉంటాడు. అతను తేరుకున్న తర్వాత అంటాడు, ఏమైనా నన్ను గుర్తుపట్టావా? నేను నీకు లిఫ్ట్ ఇవ్వకుండా వెళ్ళిపోయినా, నువ్వేమో నన్ను ఇట్లా కాపాడావు అంటాడు. అప్పుడు ఆయన అంటాడు, నేను గుర్తుపట్టినప్పుడే గుర్తుపట్టినా, నువ్వు లిఫ్ట్ నాకు ఇవ్వలేదు, అది నీ నైజం. ఈ మాట అనడు, కానీ మనకు అలా అనిపిస్తుంటుంది. కానీ నువ్వు ఆపదలో ఉంటే నేను చూస్తూ ఉండలేను, అది నా నైజం, నేను నిన్ను కాపాడుతా. నేను ఆపదలోనే ఉన్నాను, కానీ నన్ను ఆ ప్రకృతి భగవంతుడు కాపాడాడు. అక్కడెవరో మళ్ళీ నా భార్య హాస్పిటల్కి వెళ్ళింది, చక్కగా పురుడు పోసుకుంది, మా ఇంటికి మహాలక్ష్మి వచ్చింది అని చెప్తాడు. అంటే మనిషితనం అనేది ఎక్కడ ఉంటుంది? చిన్న చిన్న సహాయాలలో మనిషితనం ఉంటుంది అనేటువంటిది భావన. ఇందులో శివాజీ కథ ఉంది. చాలా కథలు ప్రస్తావించాలి అనే ఆలోచన నాకుంది. చివరగా నేను ఒక జాతర కథను ప్రస్తావిస్తాను. ఎందుకంటే ఇటీవల వచ్చినటువంటి ఒక సినిమాలో, కన్నప్ప సినిమాలో ఈ ప్రస్తావన ఉంది. తిన్నడు ఆ కొండదేవర ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ, ఆ గూడెములు ఎవరైతే దేవరకు మొక్కుతారో తిన్నడు మాత్రం మొక్కడు. ఎందుకంటే బలి, తన స్నేహితుడిని చిన్ననాడు బలిచ్చారు అనేటువంటి బాధతోటి అసలు ఇది అమ్మ కాదు బొమ్మ, ఎందుకంటే అమ్మ అయితే కాపాడాలి, బలి తీసుకోవడం ఏంటి అని చెప్పి చాలా వ్యతిరేకత చూపిస్తాడు. నిజానికి ఈ బలి ఇవ్వడం అనేటువంటి సంస్కృతి అనేది కాస్త బాధాకరమైనటువంటి సంస్కృతి. అంటే మనకెప్పుడో వేల ఏళ్ళ నాటి నుంచి వస్తుంది అని చెప్తారు. కానీ చాలా గ్రామాలలో, గూడాలల్లో ఈ బలి సంప్రదాయం అనేది కొనసాగుతూ ఉంటుంది. బలి సంప్రదాయానికి వ్యతిరేకంగా ఈ కథ నడుస్తూ ఉంటుంది. చివరికి భానుమూర్తి అనేట ఆయన ఎక్కడో బెంగళూరులో ఉంటాడు. తన ఊరికి వస్తాడు. ఆ ఊళ్ళో జాతర జరుగుతూ ఉంటుంది. వాళ్ళు బలి కోసం జంతువుల్ని తీసుకెళ్తూ ఉంటే, ఈ దున్నపోతు లాంటి వాటిని తీసుకెళ్తూ ఉంటే ఆ బలిని ఆపి అక్కడ ఒక మాట చెప్తాడు. ఈ మాట పాఠకుడిగా మనకి, సమాజానికి ఒక హెచ్చరిక. అదేమిటంటే, మనం పాలతో ఏం కోరి బలి ఇస్తాం, మనకి ఏం రావాలో అది ఇస్తాం. ఈ ప్రకృతి యొక్క నైజం ఏంటంటే మనం ఏది ఇస్తామో అది తిరిగి వస్తుంది. పాలతో అభిషేకిస్తే పాలలాంటి సంపద మనకు వస్తుంది, పువ్వులతో అభిషేకిస్తే పువ్వుల లాంటి సంపద వస్తుంది. ఈ సమాజం అలా సున్నితంగా, కోమలంగా, సుకుమారంగా ఉంటుంది. కానీ మీరు దేంతో అభిషేకిస్తున్నారు? రక్తంతో అభిషేకిస్తున్నారు. అంటే ఇక్కడ చివరికి మన సమాజం కూడా తిరిగి రక్తమే కనిపించే విధంగా ఉంటుంది. రక్తానికి రక్తమే మేనిఫెస్ట్ అవుతుంది. నేచర్ మళ్ళా తిరిగి మనకు ఎన్నో రెట్లు రక్తమే తిరిగిస్తుంది అనే భావన చెబుతున్నాడు. ఇది జాతర కథలో. నిజానికి కటుకోజ్వల మనోహరాచారి గారు చాలా కథలు హృదయాన్ని కదిలించే విధంగా, హృదయం ద్రవించే విధంగా, మనసుతో హృదయంతో ఆలోచించే విధంగా చాలా సున్నితమైనటువంటి అంశాలను తీసుకొని చాలా అద్భుతమైనటువంటి కథలు రాశారు. చాలా కథలు రాశారు. ఈ కథ దేనికదే చాలా ప్రత్యేకంగా ఉంది. నాకైతే ఇందులో ఉండే 15 కథలని దాని లోతుల్లోకి వెళ్ళి వాటిని విశ్లేషణ చేయాలని కోరిక ఉంది. కానీ మీరు కూడా ఈ కథలను చదివి వీటిని ఆస్వాదించాలి. మొత్తం నేనే చెప్పడం వల్ల అందులో ఉండేటువంటి ఆస్వాదన అవకాశం మీకు కలిగించాలనేటువంటి ఉద్దేశంతో నేను కేవలం కొన్ని కథలను మాత్రమే స్పృశించడం జరిగింది. మనోహరాచారి గారి కథలను బాగా చదివి ఆయనకు మీ కథలు బాగున్నాయని మనం చెప్పడం వల్ల, ఆ సందేశాన్ని మన జీవితంలో ఆచరించడం వల్ల ఆయనకు మనం అభినందనలు, కృతజ్ఞతలు చెప్పినట్లుగా అవుతుంది. కటుకోజ్వల మనోహరాచారి గారు కథకోజ్వల మనోహరాచారిగా పూర్తి స్థాయిలో మారాలని, మంచి కథలను ఈ సమాజానికి అందించాలని, మరెన్నో కథా సంపుటుల ద్వారా ఒక మంచి కథకుడుగా, తెలంగాణ గర్వించదగినటువంటి కథకుడుగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.